Hi friends, welcome back to Junnu's world. ఎప్పుడు రొటీన్గా కాకుండా స్వీట్ అయితే ఇలా ట్రై చేయండి, సూపర్ ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది అసలు. చూడండి, పచ్చి కొబ్బరిని అయితే ఇలా కట్ చేసుకోవాలి చూపిస్తున్న విధంగానైతే. ఒకటి అయితే డాక తీసుకుని అంటే గిన్నె తీసుకొని దాంట్లోనైతే బెల్లం తడిసేంత వరకే వాటర్ వేసుకోవాలి. ఒక కప్పు బెల్లం అయితే తీసుకున్నాను. తీసుకుని దాన్ని అయితే బాగా ఇలా కలుపుకోవాలి కరిగేంత వరకు నేను చూపిస్తున్నట్టుగా. కొందరు పాకాలు చేయడానికి రాదు కదా, ఇలా నేను సింపుల్ మెథడ్లోనైతే చెప్తున్నాను. 5 మినిట్స్లోనైతే స్వీట్ రెడీ అయిపోతుంది. ఇదైతే ఉమెన్స్కి అయితే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఈ స్వీట్ తింటే బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది, అలాగే ఐరన్ కూడా పెరుగుతుంది. మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు కూడా రోజు ఒక పీస్ తింటే చాలా మంచిది. పిల్లలకు కూడా ఇస్తే చాలా మంచిది. వాళ్ళ హెల్త్ బెనిఫిట్స్ అనేవి చాలా పెరుగుతాయి, హెల్తీగా ఉంటారు, ఎలాంటి వ్యాధులు రాకుండా. ఇలా నేనైతే ప్లేట్లో వేసుకొని చూసిన, ఫస్ట్ వేసిన చూడండి రాలేదు, మొత్తం అంటే మొత్తం స్ప్రెడ్ అయింది చూడండి. ఇప్పుడు చూడండి వచ్చేసింది. ఇట్లా ముద్దలాగా రావాలి పాకం అయితే, ముద్ద పాకం లాగా రావాలి. ఇంకొంచెం వచ్చినాక తీసేసుకొని దాంట్లోనైతే ముందుగా కట్ చేసి పెట్టుకుని ముద్దలాగా వచ్చింది చూడండి. ముద్దలాగా వస్తే లడ్డు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, నేను చూపిస్తున్న విధంగానైతే రావాలి. ఒక ప్లేట్కి అయితే ఆయిల్ రాసుకొని పక్కకు పెట్టుకోవాలి ముందుగానే. తర్వాతకైతే ఇక చూడండి, నేనైతే కొబ్బరి ముక్కలను అయితే ఎలా కట్ చేశానో ఆ షేప్లో కట్ చేసి వేసుకోండి. సన్నగా అయితే కరిగిపోతుంది, అంటే బాగా వేడి చేయకండి. వేసి ముందుగా తీసుకున్న కొబ్బరి ముక్కలను అయితే వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి ఆ పాకంలో. పాకం స్టవ్ ఆఫ్ చేసేయాలి, లేకుండా అట్లనే ఉంచిల్లనుకో కొబ్బరి పచ్చి కొబ్బరి కాబట్టి అందులో ఉన్న ఆ వాటర్ అనేది మొత్తం వచ్చేస్తుంది. తీసేసుకొని చల్లారక ముందే ప్లేట్లోనైతే వేసుకోవాలి. వేసుకొని ప్లేట్లో పరుచుకొని ఉండాలి. చాలా టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది కూడా. చూడండి, నేనైతే ఒక 1 అవర్ 3 అవర్స్ అయితే డీప్ ఫ్రిడ్జ్లోనైతే పెట్టుకోండి. ఒక ముద్దలాగైతే వస్తుంది, సూపర్ ఉంటుంది టేస్ట్. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ట్రై చేయండి. Bye friends.